హాయ్ అండి, ఈరోజు నేను చిట్టి కాకరకాయ ఫ్రై చేశానండి. ముందుగా వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయల్ని ఫోర్ సైడ్స్ కట్ చేసుకోవాలండి. ఇన్ కేస్ కొంచెం పండిపోయినాయి అయితే వాటిలో సీడ్స్ తీసేసుకుని కట్ చేసుకోవాలండి. ఇవి కట్ చేసుకుని క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత గిన్నెలో వాటర్ తీసుకుని దానిలోకి కట్ చేసుకున్న కాకరకాయలను వేసేసుకున్నానండి. వేసుకుని ఒక చెక్క నిమ్మరసం కూడా వేసేసుకున్నానండి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. మనకి కాకరకాయలు మెత్తగా ఉడికిపోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసేసుకున్నాను. తర్వాత కాకరకాయల్ని నేను ఇలా వడకట్టేసేసుకున్నానండి వాటర్ అంతా. అవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనకి ఫ్రై అవ్వాలి. తర్వాత ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, గుప్పెడు వేరుశనగ పలుకులు, గుప్పెడు వేయించిన శనగపప్పు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ కాకరకాయ ఫ్రై అయిపోయిన తర్వాత ఆ మిశ్రమాన్ని కూడా వేసేసుకుంటున్నానండి. ఆ పౌడర్ని కూడా వేసుకుని ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ అయిన చిట్టి కాకరకాయ ఫ్రై రెడీ.